వావ్, మటన్ కర్రీ అంటే మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈరోజు అయితే ఇంకా ఒక్క ముక్క కూడా మిగలకుండా మొత్తానికి కర్రీ అయితే మధ్యాహ్నానికి ఫినిష్ చేసేస్తారండి. అంత టేస్ట్ అయిన కర్రీ ఎలా చేశాను అనుకుంటున్నారు కదా. అయితే ఇంకా ఒకసారి రెసిపీలోకి వెళ్ళిపోదామా మనము. ఎలా చేశాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది. మసాలా కూడా చాలా వెరైటీ మసాలా అయితే వేసానండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello, welcome to my channel అండి. ఈరోజు మనము మటన్ కర్రీ అయితే చేస్తున్నాము. మటన్ కర్రీ కోసం ఇక్కడ రెండు సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. సన్నంగా ముక్కలు చేశానండి. చేసిన తర్వాత మటన్ ముక్కలు కూడా మనం కొద్దిగా పల్చన కటింగ్ చేసుకున్నాము. దీనికి మనం బాగా వాష్ చేయాలి. అంటే ఇంకా 2 సార్లు 3 సార్లు బాగా ఉల్లిపాయలు వేసి శుభ్రంగా కడిగితే ఇంకా చాలా మంచిది. చేపలైనా కానీ సరే ఏదైనా కానీ సరే కొద్దిగా మటను చికెను అంటే ఇంకా కొద్దిగా ఉల్లిపాయలు వేసి ఇలాగ బాగా శుభ్రంగా కడిగితే మనకు స్మెల్ అనేది ఏదన్నా కానీ సరే లేకుండా కొద్దిగా తగ్గుతుంది అనమాట. ఇలాగ శుభ్రంగా ఉల్లిపాయ ముక్కలతో శుభ్రం చేయాలి. అప్పుడైతే ఇంకా మనకు చాలా బాగుంటుంది. అందుకనేసి నేను కూడా అదే విధంగా ఇక్కడ శుభ్రంగా అయితే చేస్తున్నాను. ఇలాగా 2-3 టైమ్స్ చేద్దాం. శుభ్రంగా కడిగిన మాంసాన్ని ఇలాగ కుక్కర్లో అయితే ఇంకా వేసేస్తున్నాను నేను. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. మనకు టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్ అయితే కల్లుప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. నచ్చిక మనకు సరిపోయినట్టుగా ఆయిల్ కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు మొత్తానికి మసాలాలు ఉప్పు పసుపు బాగా కలపాలి అనేసి నేను ఇలాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు శుభ్రంగా ఒక 2-3 మిర్చి టమోటాస్ తీసుకుంటున్నాను. ఇవి కూడా శుభ్రంగా బాగా కడిగేద్దామండి. టమోటాస్ అయితే ఇంకా ఒకట్లో ఒక 4-5 ముక్కల్లాగా చేసేస్తున్నాను. మిర్చి టమోటా కూడా నేను ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా ఇలాగ కలిపేస్తున్నాను. మటను ఈ విధంగా చేస్తే ఒక్క ముక్క కాదు కదా, ఏమి వదలకుండా చాలా చక్కగా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. విధంగానే చేసేవాళ్ళు అనమాట మా పెద్దవాళ్ళు. ఇప్పుడు ఇంక ఇలాగ అయ్యింది కదా, సరిపోయినట్టుగా మనకు ఉడకనీక కొద్దిగా వాటర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మొత్తానికి మనము కుక్కర్ మూత కూడా పెట్టేసి బాగా 4-5 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
ఇక్కడ మనము ఒక ఎండు కొబ్బరి చిన్న గిన్నె అనేది తీసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముక్కలు చేసేసి దీన్ని పౌడర్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు మనకు విజిల్స్ అయితే వచ్చేసాయి, 4 నుండి 5 విజిల్స్ వచ్చాయి. అందుకనేసి ఇప్పుడు ఇక్కడ నేను మూత అయితే ఇంకా తీసేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మూత తీసేసాను. ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. మూత తీసిన తర్వాత బాగా 4-5 విజిల్స్ వచ్చేంత వరకు నేను పెట్టాను అనమాట. అందుకనేసి బాగా ఉడికింది. చూస్తున్నారు కదా, ఒకసారి మనం ఇక్కడ బాగా కలిపేసి చూపిస్తున్నాను చూడండి ఒకసారి ఇలాగా. ఇప్పుడు కలిపిన తర్వాత ఇందులో మనము బాగా థిక్నెస్ బాగా రావాలనుకుంటే మనము ఎండు కొబ్బరి చూపించాను కదా, ఎండు కొబ్బరి అయితే కనుక ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం కసూరి మేతి కొద్దిగా టేస్ట్ కోసం అండి. కసూరి మేతి వేస్తే కనుక చాలా అంటే చాలా టేస్టీ.
ఇప్పుడు మనకు గుమగుమలాడే కర్రీ రెడీ.